శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట వైసీపీ రాజకీయం ఒక్కసారిగా భగ్గుమంది. అధికార పార్టీ బీటలు వారడంపై జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. వైసీపీ జిల్లా అధ్యక్షుడిపైన తిరుగుబావుట ఎగరవేయడం పార్టీ శ్రేణులలో కలకలం రేపింది. నరసన్నపేట నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే, జిల్లా పార్టీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్కు టికెట్ ఇవ్వొద్దంటూ సొంత బంధువులు, నరసన్నపేట నియోజకవర్గ కీలక నేతలంతా సమావేశమవ్వడం హాట్ టాపిక్గా మారింది. 2019లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కృష్ణదాస్ గెలుపునకు కృషి చేసిన కీలక నేతలే ఈరోజు దాసన్న వద్దు అనే నినాదంతో బహిరంగంగా పిలుపునివ్వడం సర్వత్రా చర్చ సాగుతోంది. కీలక నేతలు అంతా కలిసి దాసన్న వద్దు అనే నినాదంతో సమావేశం నిర్వహించారు. 2019లో గెలుపుకు కీలకంగా వ్యవహరించే నేతలను పక్కన పెట్టి కుటుంబ పాలన ధ్యేయంగా వ్యవహరించడాన్ని ఖండిస్తూ నియోజకవర్గంలో అభివృద్ధి శూన్యమని సమావేశంలో సారవకోట ఎంపీపీ చిన్నాల కూర్మినాయుడు, మరో సీనియర్ నేత డోలా జగన్, సూర్యం ఇలా పలువురు నేతలు చేసిన ప్రసంగం కృష్ణదాస్కు మద్దతివ్వం అన్న రీతిలో సాగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి శ్రమను కాదనలేమని, అభివృద్ధిలో కుంటుబడిన నియోజకవర్గంలో రాష్ట్రంలో నరసన్నపేట నియోజకవర్గం ఫస్ట్ ప్లేస్ అంటూ విమర్శలు చేశారు. 175 నియోజకవర్గంలో ధర్మాన కృష్ణదాస్కు టికెట్ ఇస్తే మొట్టమొదట ఓటమి పాలయ్యేది నరసన్నపేట నియోజకవర్గమని సమావేశంలో పలువురు నేతలు అభిప్రాయపడ్డారు. ఈ నియోజకవర్గంలో కుటుంబ పాలన పక్కన పెట్టి వైఎస్ఆర్సీపీ పాలనను ముందుకు తీసుకువెళ్లడంలో వైఎస్ఆర్సీపీ నాయకులు అందరం కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. నరసన్నపేట వైసీపీ నాయకుడు ముద్దాడ బాలభూపాల్ నాయుడు సభకు అధ్యక్షత వహించగా, సారవకోట ఎంపీపీ చిన్నాల కురిమినాయుడు పిలుపు మేరకు సమావేశానికి 4 మండలాల నుంచి అధికార పార్టీ ప్రతినిధులు, రెబల్ నేతలు హాజరయ్యారు. వెలమ కార్పొరేషన్ చైర్మన్ ప్రతినిధి పంగా బావాజీ నాయుడు, జలుమూరు జెడ్పీటీసీ ప్రతినిధి మెండా రాంబాబు, డీసీసీబీ మాజీ చైర్మన్ డోలా జగన్, పోలాకి మాజీ ఎంపీపీ తమ్మినేని భూషణ్తో పాటు పలు
ఏటి ఉండదు. ఎవడు కృష్ణదాస్ అక్కడ కనబడకూడదు నా టైప్ అనమాట. ఆయన చిత్రం అటువంటి నాకు తెలియదు కాదు. దయచేసి మీరందరూ కూర్మినాయుడుతో ఉన్నారు, కూర్మినాయుడు నాయుడు గారితో ఉన్నారు, నాయుడు గారు భూషణ్తో ఉన్నారు, భూషణ్ జగన్ గారితో ఉన్నారు, జగన్ గారు నాతో ఉన్నారు. మమ్మల్ని నమ్మండి, మీతో మేము ఉంటాం. మీ కష్ట సుఖాలు మేము సరిపోతాం. మీ కష్ట సుఖాలు కాదు సేవలు ఉండరు. అదే మన మగలంగా వెంకటేష్ అన్నాడులే, నేను బతుకున్నంత వరకు నీతోనే ఉంటాను. సాగు బతుకుల్లో ఉంటే పిఏ ఫోన్ ఎత్తలేదు, కృష్ణదాస్ ఫోన్ ఎత్తలేదు, కుటుంబ సభ్యులు ఎవరు ఫోన్ ఎత్తలేదు. నేను కరోనా పడిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి ఒక హాస్పిటల్ నుండి వేరే హాస్పిటల్ బెడ్ ఖాళీ చేయించి పెట్టి చేశాను.
జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఎంతమంది కోరుకుంటారో చెయ్యి. జగనన్న ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ దాసన్న నాకు పెద్దన్న సమానుడైనప్పటికీ కూడా పార్టీ శ్రేయస్ దృష్ట్యా అభ్యర్థిత్వం మార్చాలి. అలానే దాసన్నకి జగనన్నతో ఆయన రాజకీయాల్లో ముంచిన అది కూడా చేతులు మార్పు చేయమని చెప్పి ఎంతమంది కోరుకుంటారు? అది కూడా.
కేంద్రంలో 4 మండలాల ముఖ్య నాయకులతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రేపు 2024 ఎన్నికల్లో నరసన్నపేట నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులని మార్చి ఏ ఒక్కరికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నరసన్నపేట నియోజకవర్గాన్ని అభ్యర్థిత్వాన్ని ఇచ్చినా మేమందరం కూడా ఏకమై కలిసికట్టుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే 4 మండలాల్లో ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుల మీద చాలా వ్యతిరేకత ఉంది. అనేకమైనటువంటి కార్యకర్తలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. దీన్ని అధిష్టానం గుర్తించి సరైనటువంటి నిర్ణయం తీసుకుంటే ఈ నరసన్నపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఖాతాలో పడుతుందని మా అభిప్రాయం. ఈరోజు ఈ సమావేశం మేము 1 ఇయర్ ముందు పెట్టవలసినటువంటి సమావేశం పార్టీని దృష్టిలో పెట్టుకొని పార్టీ యొక్క మనుగడ కోసం, పార్టీలో క్రమశిక్షణ కొరకు మేమందరం ఇన్నాళ్ళు ఓర్చుకున్నాం. మరి ఇప్పటికైనా సరే అధిష్టానం ఒక నిర్ణయం తీసుకొని చక్కనైనటువంటి అభ్యర్థిని ఇక్కడ తెలియజేస్తే ఆ అభ్యర్థి విజయానికి మేమందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.